Hello guys, welcome back to my channel. This is Shweta Ravindra. Hope you all are doing great. So నేను నా మేకప్ అండ్ కాస్మెటిక్స్ ఆర్గనైజ్ చేద్దాం అనుకున్నాను. సో కబోర్డ్ మొత్తం క్లీన్ చేసేసి ఆర్గనైజ్ చేద్దామని స్టార్ట్ చేశాను. కాకపోతే తక్ష అప్పటికే నిద్ర వచ్చేసింది వాడికి. సో ఫస్ట్ వాడి పడుకోపెడదామని చెప్పి అది హాఫ్లో వదిలేసి వాడిని పడుకోపెట్టాను. Then Sameer office time అవుతుంటే తనకి టీ ప్రిపేర్ చేసి ఇచ్చాను. తను చాయ్ బ్రేక్ఫాస్ట్తో టీ తాగుతాడు, అంతకుముందు తాగడు. కానీ నేను మాత్రం మార్నింగ్ లేవగానే ఫస్ట్ టీ కావాలి నాకు. ఫస్ట్ టీ తాగిన తర్వాతనే నేను వేరే పని ఏదైనా చేస్తాను. తక్ష ఫస్ట్ నేను టీ తాగేసిన తర్వాత తక్షకి బ్రేక్ఫాస్ట్ చేయిస్తాను. అండ్ then వాడిని పడుకోబెట్టిన తర్వాత సమీర్కి టీ కానీ కాఫీ కానీ ఏదైనా చేసిస్తాను. ఇక్కడ తనకు టీ చేసి ఇచ్చిన తర్వాత ఆ రోజు ఎందుకో నాకే తను చాలా రోజుల నుంచి ఎగ్ తినలేదు అనిపించింది. అందుకని నేను ఆమ్లెట్ వేసి ఇచ్చాను తనకి. తనకి యాక్చువల్లీ ఇలా ఇష్టం లేదు, ఈదర్ హాఫ్ ఫ్రైడ్ are లేకపోతే అనియన్స్ అలా వేసింది ఇష్టం. కాకపోతే నేనే ఆ రోజు చాలా బిజీగా, అప్పటికే తనకి లేట్ అయిపోతుంది ఆఫీస్, కానీ తొందరగా చేయాలని ఊరికే అలా ఎగ్ని పాన్ మీద వేసేసి ఆమ్లెట్ వేసి ఇచ్చాను, ఉప్పు కారం వేసి. మీకు ఎలా ఇష్టమో కమెంట్ చేసి చెప్పండి ఆమ్లెట్. నాకైతే నాన్ వెజ్ అండ్ ఆమ్లెట్ అస్సలు ఇష్టం ఉండదు, రేర్గా తింటాను నేను. నాకు వెజ్ ఫుడ్ అంటేనే ఇష్టం. అందులోనూ రైస్ సాంబార్ అండ్ రసం అంటే చాలా ఇష్టం. నాన్ వెజ్ అయితే అంతగా ఇష్టం ఉండదు, నచ్చదు నాకు. అండ్ ఆ రోజు ఈవినింగ్ మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అన్న వాళ్ళ ఇంటి వెనకనే ఉంది ఒక చిన్న పార్క్ ఉంటుంది. అక్కడ పిల్లలకి ఆడుకోవడానికి, పెద్దవాళ్ళకి వాక్ చేయడానికి చాలా బాగుంటుంది. అది చెట్లు, చల్లగాలి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ కొంచెం దోమలు వస్తాయి. కాకపోతే మీరు పిల్లల్ని ఒకవేళ తీసుకువెళ్ళాలనుకుంటే పార్క్కి మాత్రం ఫుల్ ప్యాంట్ వేసుకెళ్ళండి. ఆ రోజు నేను మా అన్న ఇంటికి హాఫ్ చుడ్డీ వేసుకెళ్ళాను వాడికి, ఎందుకంటే ఆ రోజు వేడి ఎక్కువ ఉంది. నేను ఆఫ్టర్నూనే వెళ్ళిపోయాను కాబట్టి, షార్ట్స్ వేసుకెళ్ళాను. వెళ్ళిన తర్వాత తెలిసింది ఫుల్ ప్యాంట్ తీసుకువెళ్ళాల్సింది ఒకటి స్పేర్. కానీ వీడు నా అక్క కొడుకు, చిన్న కొడుకు, చిన్న అబ్బాయి. తనైతే చాలా నాటీగా బిహేవ్ చేస్తాడు ఎక్కడికి వెళ్ళినా. తను 7th exam రాసి ఇప్పుడు 8th promote అయ్యాడు. అండ్ వీడి అన్నయ్య ఇప్పుడు 10th pass అయ్యాడు, 10th exam రాశాడు, ఇంకా రిజల్ట్స్ కోసం వెయిటింగ్. తను ఇద్దరు చాలా బాగా చదువుతారు. అండ్ ఆ అక్కకైతే చాలా హెల్ప్ చేస్తుంటారు ఇంట్లో కూడా. వాళ్ళది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ పెడతాను వాళ్ళ యూట్యూబ్ ఛానల్. అండ్ తక్ష ఇక్కడ చాలా స్లైడ్స్ అవన్నీ ఆడుతూనే ఉన్నాడు. వాడికి నేను చెప్పాను కదా మా అక్క కొడుకు అని, వాడి పేరు మోక్ష. వాడికి ఫోన్ కనిపిస్తే చాలండి వీడియోస్ తీస్తూనే ఉంటాడు. మా పిన్ని నేను ఇలా స్లైడ్లో నుంచి వీడియో తీసి పెడతాను మీకు అని చెప్పాడు. సో ఇలా అది కవర్డ్ స్లైడ్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి వీడియో తీసాడు. ఇలాగా ఫోన్ తీసుకెళ్ళిపోయి తను ఏదో ఒక పిచ్చి పిచ్చి పనులు చేస్తూనే ఉంటాడు. ఫోన్లో గేమ్స్ ఆడడం కానీ, వీడియోస్ చూడడం కానీ, కానీ ఇద్దరు చాలా చాలా టాలెంటెడ్ అండి మా అక్క పిల్లలు. నేను నైట్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలా టొమాటో రైస్ చేశాను, ఎందుకంటే సమీర్కి ఇష్టమని. ఆ రోజు కుక్ రాలేదు సాయంత్రం. అండ్ తక్షకి చేసిన పెరుగన్నం, టొమాటో రైస్ తిన్నాం ఆ రోజు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ తక్షకి బయటికి తీసుకెళ్దాం అనుకున్నాము, కొంచెం ఫ్రూట్స్ తీసుకురావాల్సిందే ఇంటి కోసం. సో తను బైక్ మీద తీసుకెళ్ళాడు. ఇలా మ్యాంగో మేళా అని ఉంటుంది మా ఇంటి దగ్గర, చాలా వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ దొరుకుతాయి ఇక్కడ. అల్ఫాన్జో కానీ రత్నగిరి ఇలాంటి చాలా చాలా వెరైటీస్ దొరుకుతాయి. మీరు బాగా అక్కడ సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇంట్లో కొంచెం వెజిటేబుల్స్ కూడా లేకపోతే అక్కడ తీసుకెళ్ళాము. పాలక్, మేథి ఇలాంటి వెజిటేబుల్స్ కొన్ని తీసుకెళ్ళాము. అండ్ అనియన్స్, జింజర్ గార్లిక్ ఇవన్నీ ఖాళీ అయిపోయింటే మా అత్తమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మా అత్తమ్మ వాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకొచ్చేవాళ్ళు. కాకపోతే వాళ్ళు రైచూర్కి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు మేము లేకపోతే మా బావ వాళ్ళు తీసుకొస్తారు. మా బావ వాళ్ళు ఎప్పుడైనా బయటికి వెళ్తే వాళ్ళు తీసుకొస్తారు, లేదా మేము తీసుకెళ్తాము. సో దీన్ని పాలక్ తీసుకున్నాను నేను తక్షకి ఫుడ్ చేయడానికి. వాడి కిచడీలో పాలక్ ఇలా వెజిటేబుల్స్ వేసి చేస్తూ ఉంటాను నేను, లేకపోతే పిల్లలు వెజిటేబుల్స్ అసలు తినరు కదా. సో అండ్ ఇక్కడ చూసారా 10 kgs for 180 rupees అని చాలా తక్కువైపోయాయి అనియన్స్ కాస్ట్. ఒక్కోసారి ఎంత ఎక్కువైపోతాయంటే మరీ 300 రూపీస్ కేజీస్ అలా వరకు వెళ్ళిపోతాయి. అండ్ ఇప్పుడు చీప్గా ఉన్నాయి, ఎందుకో తెలీదు, కానీ బాగానే ఉన్నాయి అనిపించింది క్వాలిటీ కూడా. మేము ఆనియన్స్ తీసుకోలేదు ఎందుకంటే చాలా ఉన్నాయి. జింజర్ గార్లిక్ అవన్నీ తీసుకున్నాం అక్కడ. ఇది కైండ్ ఆఫ్ హోల్సేల్ షాప్ అండి, మీకు అన్ని వెరైటీస్ క్వాలిటీ కూడా దొరుకుతాయి ఇక్కడ. రేట్స్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటాయి, like 30 rupees KG, 40 rupees KG, 50 rupees kgs, ఇలా కొంచెం కొంచెం డిఫరెన్స్లో క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది. మేము ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ చేయడానికి తీసుకున్నాను. యాక్చువల్లీ నాకు మా అత్తమ్మ చేసి పోలేదేమో అనుకున్నాను, అందుకే ఇవి తీసుకున్నాను. కాకపోతే ఫ్రిడ్జ్లో ఫుల్ బాక్స్ నిండా మా అత్తమ్మ జింజర్ గార్లిక్ పేస్ట్ చేసి పెట్టి వెళ్ళారంట, నేను చూడలేదు. అండ్ సమీర్ అక్కడికి వెళ్ళాడు క్యాబేజ్ తీసుకోవడానికి ఇంకొక వెజిటేబుల్ షాప్కి. కాకపోతే అక్కడ చాలా పెద్ద పెద్ద ఉన్నాయని తీసుకోలేదు, ఎందుకంటే పిల్లల కోసం కొంచెం కొంచెమే హాఫ్ కట్ చేసేస్తాం కదా. సో చాలా రోజులు పెట్టినా అది డ్రై అయిపోయి టేస్ట్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది అంది. సో ఇక్కడ వేరే దగ్గరికి వెళ్ళి క్యాబేజ్ తీసుకుని వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత తను బ్రేక్ఫాస్ట్, నేను బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇక్కడ మ్యాంగో సీకర్ని అంటాం మా దగ్గర, మీరేమంటారో తెలియదు, నాకు కమెంట్ చేసి చెప్పండి. సో మ్యాంగో సీకర్ని అండ్ కాలీఫ్లవర్ చపాతీ నేను మా బ్రేక్ఫాస్ట్ చేశాను. తర్వాత అది అయిన తర్వాత సమీర్కి ఆమ్లెట్ వేసి ఇచ్చాను. చెప్పాను కదా నేను ఆమ్లెట్ వేసి ఇచ్చాను. తను ఇలా హాఫ్ ఫ్రైడే ఇష్టపడతాడు. కాకపోతే నేను ఇప్పుడు చికెన్ ఏదేదో డిసీజెస్ వస్తున్నాయి కదా వద్దులే అని మొత్తం ఫ్రై చేసి ఇచ్చేసాను తనకి. మేము ఐరన్ పానే వాడతాము ఫర్ నాన్ స్టిక్ వేర్, ఎక్కువగా వాడతలేము ఈ మధ్య, ఎందుకంటే చాలా రివ్యూస్ వస్తున్నాయి కదా అక్కడ యూట్యూబ్ వాళ్ళు అది ఇది చెప్తున్నారు, మైక్రో ప్లాస్టిక్స్ అవన్నీ వస్తున్నాయి అని చెప్పి ఆ కోటింగ్ మొత్తం వెళ్ళిపోతుందని. సో మేము ఐరన్ తవానే వాడుతున్నాము ఈ మధ్య. ఇది చపాతీకి వాడతాం యూజువల్లీ, ఇక్కడ నేను ఆమ్లెట్కి కూడా యూస్ చేస్తున్నాను. అండ్ ప్లాస్టిక్ స్పూన్ అస్సలు వాడకూడదు అనుకున్నాను, కాకపోతే ఆ రోజు నాకు స్టీల్ స్పూన్ ఎక్కడ పెట్టారో కనిపించట్లేదు, మేబీ వాషింగ్ పోయింది అనుకుంటా. మా ఇంట్లో చాలామంది ఉంటారు కదా, ఎవరు ఎక్కడ ఎప్పుడు పెడతారో అర్థమే కాదండి అసలు. సో యా, ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నేను తక్షణి పడుకున్నాడని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి పాలక్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇలా క్లీన్ చేసుకుని ఒక కవర్లో వేసుకొని పెట్టుకుంటే వాళ్ళకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసేసి ఈజీగా యూస్ చేసుకోవచ్చు, వాటర్లో వాష్ చేసేసి. ఇంకొక టిప్ ఏంటంటే, పాలక్ని మీకు పాలక్ స్మెల్ పచ్చి పచ్చిగా ఉంటుంది, వంట చేసిన తర్వాత కూడా నచ్చదు అనుకుంటే మీరు బాయిలింగ్ వాటర్లో పాలక్ని వాష్ చేసి తీస్తే కనుక ఆ పచ్చి స్మెల్ అనేది రాదంటారు. మేము మా అత్తమ్మ అలా చేస్తుంది, కాకపోతే తక్షకి అలా ఏం లేదు, వాడు పాలక్ బాగానే తింటాడు అనుకుంటా. పచ్చి, ఎందుకంటే కుక్కర్లో వేసి ఉడికిస్తాం కాబట్టి పచ్చి స్మెల్ ఏది రాదు. ఇన్ కేస్ మీరు ఫ్రై ఏదైనా చేసుకోవాలనుకుంటే కనుక ఫస్ట్ వేడి నీళ్ళలో వేసి తీసేస్తే పాలక్ స్మెల్ రాదు, పచ్చి వాసన రాదు, పాలక్ టేస్ట్ కొంచెం వేరే అవుతుంది అంటారు. సో ఇది క్లీన్ చేసేసిన తర్వాత వాడికి వెళ్ళి కిచిడి చేసి వచ్చాను. అండ్ మధ్యాహ్నం మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో ఇదే అండి నా morningroutine. మీది మార్నింగ్ మీరేం చేస్తారో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye.